Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు అల్లూరు గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా అండి. న్యూ జూనియర్ విభాగానికి పోల్రథ బండలా ఆ, బండిలాగుడు బల ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క పోల్రథ న్యూ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి RVS బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా అండి. ఈ జత ఈరోజు జరగనున్నటువంటి న్యూ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి అయితే వచ్చిందండి. రాష్ట్ర స్థాయి న్యూ జూనియర్స్ విభాగం అండి, పోల్ రథ బండి పందెం. ఈ యొక్క ప్రదర్శన ఈరోజు మధ్యాహ్నం నుంచి మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు న్యూ జూనియర్స్ విభాగానికి, రాష్ట్ర స్థాయి న్యూ జూనియర్స్ విభాగానికి, అలాగే రేపు ఆరో తేదీ రాష్ట్ర స్థాయి సీనియర్స్ విభాగానికి పోల్రథ బండి పందెం అయితే ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి RVS బుల్స్ చిన్నపులిపాక, కృష్ణా జిల్లా.